సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతులకు శుభవార్త, 3 ఎకరాల వరకు రైతు భరోసా నిధులు విడుదల. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం జమ చేస్తూ వస్తుంది. ఇప్పటికే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి భూమి కలిగిన రైతుల ఖాతాల్లో నగదు జమ చేసిన తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఇవాళ నుండి 3 ఎకరాల లోపు భూమి కలిగిన రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఈ మేరకు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని కూడా వ్యవసాయ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ 3 ఎకరాలు పైబడినటువంటి రైతులకు కూడా రైతు భరోసా రిలీజ్ చేసి రైతుల ఖాతాలో 1230 కోట్లు జమ చేసింది. కాగా ఇప్పటి వరకు రైతు భరోసా కింద ప్రభుత్వం 3,487.25 కోట్లు పంపిణీ చేస్తున్నట్లు అధికార వర్గాలు అయితే తెలియజేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.